Yeah, welcome back to Somugadi voice కి స్వాగతం, సుస్వాగతం. యా, నెంబర్ వన్ వాయిస్ మీరు వింటున్నారు. మీ సోముగడి వాయిస్ తో మీ ముందుకు వచ్చాను అనమాట. యా, మీకోసం అయితే ఒక అప్డేట్ ను తీసుకొచ్చాను. Yeah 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 అదేనండి. చూడండి, ఇప్పుడు దేశంలో ఎక్కడ చూసినా రేట్లు, ప్రతి దానికి కూడా రేట్లు మస్తు అంటే మస్తు పెరిగిపోయినాయి కదా. కూరగాయల రేట్లు, ఉప్పులు, పప్పులు, ఇంకా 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 చాలా రేట్లు పెరిగినాయి అనమాట. ఈ రేట్ల పెరుగుదల వల్ల చాలా మంది ప్రజలందరూ అందరూ బాగానే ఉంటారు, బట్ ప్రజలైతే చాలా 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 ఇబ్బంది పడుతుంటారు. కానీ ఇక అవన్నీ ఒకటైపోతే ఇంకొక రేట్లు పెరుగుతున్నాయి. ఆ రేట్లు ఏంటి ఏంటి అని తెలుసుకోవాలన్నారు కదప్ప. నిజంగా చాలా అంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. అదేంటో తెలుసా? రేట్లు పెరుగుతున్నాయి, రేట్లు పెరుగుతున్నాయి. వచ్చే నెల నుంచి రేట్లు పెరుగుతున్నాయి. ఇదేందనుకుంటున్నారా? ఒక్కొక్క బీరు బాటిల్కి ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు రేటు పెరుగుతున్నాయి. బాధే. నాకు తెలిసి మందు బాబులకు చాలా అంటే చాలా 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 బాధాకరమైనటువంటి విషయంగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే అదేనండి, అంటే ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ధరలు పెరగడం జరుగుతుందంట. సో అదేవిధంగా వచ్చే నెల నుంచి ఒక్కొక్క బీరుకి ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు పెంచాలని చెప్పేసి ఆ బీర్ల ఉత్పత్తి కేంద్రాల వారు చెప్పడం జరిగిందనమాట. అయితే దీనిపై స్పందించినటువంటి ప్రభుత్వం no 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 only ఒక బీరుకి పది నుంచి పన్నెండు రూపాయలు మాత్రమే పెంచడానికి మేము అవకాశం ఇస్తున్నామని చెప్పేసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది అనమాట. ఆ ప్రభుత్వం కూడా ఏం చేస్తుందంటే ఆ బీర్ల ఉత్పత్తి కేంద్రాల నుంచి ఒక్కొక్క బీరు ఇరవై నాలుగు రూపాయల కొనుక్కొని వైన్ షాప్లకు నూట పదహారు రూపాయలకి అమ్ముతుందంట. ఏం చేద్దాం, తాగుదామా, గట్టి తాగుదామా, రేట్లు పెరుగుతున్నాయంట. అయితే ఇక అది సామాన్య మానవులకు లైక్ వినియోగదారులకు వచ్చేసరికి ఒక్కొక్క లైట్ బీరు ధర నూట యాభై రూపాయలంట. మందు బాబులం మేము, మందు బాబులం. సో అందుకే కొంచెం చూసుకొని తాగండి. అంటే మళ్ళీ ఆయనతో అన్నారే వీడేంట్రా బాబు వీడు తాగమంటా అని చెప్పేసి నన్ను అస్సలు వేసుకోవద్దు. బట్ వచ్చే నెల నుంచి ఒక్కొక్క బీర్కి పది నుంచి పన్నెండు రూపాయలు పెరిగేటువంటి ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. మిత్రులారా, ఓ my dear మిత్రులారా, ఆలోచించండి. Anyway, thank you so much. ఉంటున్న లిజనర్స్ అందరికీ ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ సోమగడ్ వాయిస్తో మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతున్నా. అంతవరకు సెలవు. వింటూనే వినండి మీ లవ్లీ సోమగడ్ వాయిస్. అంతవరకు సెలవు. నమస్కారం, టాటా, బాయ్.